జగన్ దారెటు? మరో ముప్పై ఏళ్లు తానే ముఖ్యమంత్రిగా ఉంటాననే ధీమా. తాను అమలుపరిచిన సంక్షేమ పథకాలే మళ్లీ అధికారం అందలం ఎక్కిస్తాననే నమ్మకం jaganmohanreddyది. కానీ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అనుకున్న తీరుకు పూర్తిగా వ్యతిరేకంగా ఫలితాలొచ్చాయి. పైగా అప్పటి వరకు అప్రకటిత పొత్తుతో మిత్రులుగా కొనసాగిన భాజపా తన శత్రువర్గంతో చేతులు కలిపింది. ఈ పరిస్థితుల్లో జగన్ దారెటు? ఎటువైపు తన ప్రయాణం? మోదీ మళ్లీ అక్కున చేర్చుకుంటాడా? తన జీవిత శత్రువుగా చెప్పుకునే congress తో చేతులు కలుపుతాడా? ఎవరికి అంతుబట్టని విషయాలుగా మారిపోయాయి. ఇలాంటి సమయంలో ఢిల్లీలో జగన్ చేపట్టిన ధర్నా సరికొత్త సందేహాలకు కారణమైంది. జగన్ దారి మారుస్తున్నారా అనే అనుమానాలు బలపడుతున్నాయి. ఆంధ్రాలో అధికారం మారిన తర్వాత వైసీపీ కార్యకర్తలు, నాయకులే లక్ష్యంగా అధికార తెలుగుదేశం దాడులు, హింసాత్మక ఘటనలకు పాల్పడుతుందని ఢిల్లీలో ధర్నాకు దిగారు మాజీ సీఎం జగన్. రాష్ట్రంలో హింస రాజ్యమేలుతోందని, శాంతి భద్రతలు గాడి తప్పాయని విమర్శలు గుప్పించారు. ఈ ధర్నా వేదిక వద్దకు జాతీయ స్థాయి నేతలు వరుస పెట్టి వచ్చి మద్దతు ప్రకటించారు. అంతవరకు వారంతా వస్తారని ఎవరూ వెల్లడించలేదు. మీడియాకు సైతం ఎలాంటి సమాచారం అందించలేదు. దాంతో అక్కడికి వచ్చిన నేతల్ని చూసి మారుతున్న రాజకీయాలకు ఇదో సంకేతమా, జగన్ రూటు మారుస్తున్నారా అని సందేహిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. జగన్ ధర్నా శిబిరానికి ఒక్క congress తప్ప ఇండియా కూటమిలోని పార్టీలన్నీ హాజరయ్యాయి. టీఎంసీ, డీఎంకే, ఎస్పీ, ఆప్ వంటి డజన్కు పైగా పార్టీలు జగన్ చేస్తున్న ధర్నాకు మద్దతు ప్రకటించాయి. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ స్వయంగా ధర్నా వేదికలో జగన్ మాట్లాడి వెళ్లగా మిగతా పార్టీలు అధికార ప్రతినిధులను పంపించి సంఘీభావం ప్రకటించాయి. ఇదంతా చూస్తుంటే జగన్ తనకు రాజకీయంగా మద్దతు కూడగట్టుకునేందుకు దారులు వెతుకుతున్నారా అనే అనుమానం ఖచ్చితంగా వస్తోంది. ఇండియా కూటమిలోని ప్రధాన భాగస్వామి congress జగన్ కు జీవిత కాలపు శత్రువు. జగన్ను అవినీతి కేసుల్లో ఇరికించింది, జైలుకు పంపింది congress అనే వైసీపీ చాన్నాళ్లుగా చెబుతూ వస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత తొలి ఎన్నికల్లో tdp, బీజేపీ పొత్తు సమయంలోనే జగన్ బీజేపీతో సఖ్యతగా లేరు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ నేతలతో సత్సంబంధాలు కొనసాగించారు. నేరుగా NDA కూటమిలోకి చేరుకున్న పార్లమెంట్ దిగువ, ఎగువ సభల్లో అవసరమైన అన్నిసార్లు మోదీకి జైకొట్టారు. దాంతో జగన్ను బీజేపీకి అప్రకటిత భాగస్వామిగానే అంతా చూశారు. కానీ మొన్నటి ఎన్నికల్లో పవన్‌కళ్యాణ్ కారణంగా భాజపా tdp తో పొత్తుల్లోకి వెళ్లాల్సి వచ్చింది.
వాస్తవానికి ఈ పొత్తుకు మొదటి నుంచి మోదీ, అమిత్ షాలు సానుకూలంగా లేరు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో tdp ని NDA లోకి తీసుకోవాల్సి వచ్చింది. చివరికి తాము ఎవరినైతే వద్దనుకున్నామో అదే తెలుగుదేశం పార్టీ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటుకు ప్రధాన భాగస్వామిగా మారడంతో రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. వద్దనుకున్న చంద్రబాబు దగ్గరయ్యాడు, కావాలనుకున్న జగన్ ఒంటరివాడైపోయాడు. ఇప్పటి రాజకీయ పరిస్థితుల్లో జగన్ పరిస్థితి ముందుకు వెళితే నొయ్యి, వెనుకకు వెళితే గొయ్యిలా తయారైంది. tdp తో అధికారం పంచుకుంటున్న బీజేపీతో చేతులు కలిపి నడవలేడు. అలాగని ఇండియా కూటమి వైపు వెళ్లలేని పరిస్థితి. ఈ క్లిష్ట పరిస్థితుల్లోనే జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడని అంతా ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి మొన్నటి ఎన్నికలకు ముందు వరకు మోదీ దగ్గరకు జగన్ ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ లభించేది. బీజేపీ కూడా జగన్ను ఎప్పుడు విధేయుడిగానే పరిగణిస్తూ వచ్చింది. కానీ ఇప్పుడున్న సంకీర్ణ ప్రభుత్వంలో తమ కీలక భాగస్వామి అయిన tdp అభిప్రాయాన్ని రాష్ట్రంలో వైసీపీ tdp వైరాన్ని కాదని జగన్ను కలిసినా తామింకా జగన్ కు అనుకూలమే అనే సంకేతం ఇచ్చినా తప్పుడు సంకేతాలు వెళ్తాయనే ఉద్దేశంతో బీజేపీ పెద్దలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ కారణంగానే ఢిల్లీలో ధర్నా సందర్భంగా తమ పార్టీ నేతలపై tdp శ్రేణుల విషయాన్ని ప్రధాని దృష్టికి తీసుకువచ్చేందుకు ప్రయత్నించిన జగన్ కు ప్రధాని అపాయింట్మెంట్ లభించలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కేవలం tdp తో అనివార్య పొత్తు, ప్రభుత్వ ఏర్పాటుకు మద్దతు కావాల్సి రావడమే భాజపా మౌనానికి కారణమంటున్నారు. జగన్ కు ప్రస్తుతం ఇంటా బయట రాజకీయ ఒత్తిడి ఎక్కువ అవుతోంది. రాష్ట్రంలో బలహీన స్థితిలో ప్రాతినిధ్యం కేంద్రంలో అండగా ఉంటుందనుకున్న బీజేపీ చేతులెత్తేయడంతో జగన్ను ఇరకాటంలో పడేసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో బలమైన మద్దతు కూడగట్టడం జగన్ కు అనివార్యంగా మారింది. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రత్యామ్నాయాల కోసం జగన్ అన్వేషిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకు ఢిల్లీలో చేపట్టిన ధర్నాను వేదికగా మార్చుకున్నారు. NDA కూటమికి వ్యతిరేకంగా బలమైన గొంతు వినిపిస్తున్న ఇండియా కూటమి వైపు జగన్ చూస్తున్నట్లు కనిపిస్తోంది. రాజ్యసభలో వైసీపీకి పదకొండు మంది ఎంపీల బలముంది. ఎగువ సభలో ఇప్పటికీ NDA కూటమికి పూర్తి ఆధిక్యం లేదు. ఈ స్థితిలో జగన్ పార్టీ ఎంపీల మద్దతుతో మోదీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని భావిస్తోంది ఇండియా కూటమి. రాజకీయ క్షేత్రంలో పరిస్థితులు ఎప్పుడు ఎలా మారుతాయో చెప్పలేం. మోదీకి వ్యతిరేకంగా విపక్ష నేతలంతా కూటమి కట్టేటప్పుడే అన్ని రాష్ట్రాల నుంచి నేతలకు ఆహ్వానాలు అందాయి. కానీ అప్పుడు జగన్ కు ఆహ్వానం అందలేదు. మోదీకి జగన్ పరోక్ష భాగస్వామి అనే అభిప్రాయమే అందుకు కారణం. కానీ ఇప్పటి పరిస్థితుల్లో జగన్ కు ఇండియా కూటమి మద్దతు, ప్రతిపక్ష కూటమికి జగన్ ఎంపీల సపోర్టు తప్పనిసరి.
రానున్న రోజుల్లో జగన్ ప్రయాణం ఎటువైపు వెళ్తుందనేది ఆసక్తిగా చూస్తున్నారు రాష్ట్ర ప్రజలు. తనకు బద్ధ శత్రువుగా చెప్పిన congress వైపు వెళ్తారా, లేదా పరిస్థితులు ఏవైనా బీజేపీతోనే అంతర్గతంగా రాజకీయం నడిపిస్తారా అన్నది వేచి చూడాలి.